Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా నరసరావుపేట కార్యాలయం నందు జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు కూకట్పల్లి ప్రసాద్ మాట్లాడుతూ నగరికల్ రొంపిచర్ల మండలం విప్పర్ల గ్రామంలో పేదలకు ఇచ్చిన పట్టా భూముల్లో డివాస స్థలం ఏర్పాటు చేసుకోకపోవటం వలన భూస్వాములు దానిని ఆక్రమించుకొని సాగు చేసుకుంటూ గత 20 సంవత్సరాల నుండి అనుభవిస్తున్నారు. లబ్ధిదారుల వద్ద ఎటువంటి పట్టా కానీ ఎటువంటి ఆధారాలు కానీ లేకపోవటం వల్ల ఆ యొక్క నకళ్ల కోసం తహసీల్దార్ కార్యాలయం చుట్టూ, కలెక్టర్, ఆర్డీఓ చుట్టూ, కుల సంఘాల దగ్గరకు రాజకీయ పార్టీలను ఆశ్రయించి 15 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నారని, ఈ క్రమంలో ACRI సంస్థ మరియు ఆశ్రయించగా 17 రోజుల్లో పట్టాలను వాళ్ళకి ఇప్పించడం జరిగిందని, ఇటువంటి పోరాటాలు కానీ ఎటువంటి ఆందోళనలు కానీ లేకుండా రాజ్యాంగ నిబంధనలు అధికారులకు అవగాహన కల్పించి పట్టాలు ఇప్పించడం జరిగిందని ఈ సమావేశంలో రాష్ట్ర జాయింట్ సెక్రటరీ కుందా శ్యాంప్రసాద్, జిల్లా అధ్యక్షుడు నిరీక్షణ్ రావు, సత్తెనపల్లి ఇన్ఛార్జి చల్లా శ్రీనివాసరావు తదితరులు మరియు ఈ యొక్క లబ్ధిదారులు పాల్గొని సమావేశమై ముందు మాట్లాడటం జరిగింది. సమస్య యొక్క విన్నపాన్ని మన్నించి లబ్ధిదారులు పట్టాలు అందజేసిన రొంపిచర్ల మండలం తహసీల్దార్ మరియు డిప్యూటీ తహసీల్దార్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
మాది ఇప్పల రెడ్డిపాలెం. నా పేరు తప్పెట జాను. మా నాన్నగారికి తప్పెట సాలయ్య అనే మా నాన్నగారికి మాతో పాటు పట్టాలు అనేక మందికి ఇచ్చారు, 150 పట్టాలు. అయితే ఈ పట్టాలు ఇచ్చినప్పుడు మిగతా పట్టాలన్నీ వేరుగా ఉన్నాయి. మా పొలం పక్కన ఉండటం వల్ల ఆ పక్కనే ఉన్న భూస్వామి ఆ పట్టాలను లాగేసుకొని ఆ పొలంలోకి కలుపుకొని ఈ నాలుగు సాగు చేసుకున్నాడు. అనేక సార్లు మేము అడిగినా కానీ మీ ఎక్కడికి పోవిస్తాలే, మీ ఎక్కడికి పోవిస్తాలని మమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు. ఇంకా ఎన్నో మేము 15 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం, మా ప్లాట్లు మాకు ఇవ్వండి, మాకు ఉండటానికి లేదని. అయితే ఈ 15 సంవత్సరాల నుంచి కూడా అనేకమైన కుల సంఘాలను ఆశ్రయించాము, అనేకమైన ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళాము, పార్టీలని ఆశ్రయించాము, ఎక్కడా కూడా ప్రయోజనం దొరకలా. అయితే ఈ యొక్క అసోసియేషన్ అనేది ప్రసాద్ అన్న అనే అతని వ్యక్తిని మేము కలిసాము. మాకు 15 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న రాని పట్టాలను
సివిల్ రైట్స్ ఇన్ ఇండియా. నా పేరు కూకట్లపల్లి ప్రసాద్, రాష్ట్ర అధ్యక్షుడిని. మేము విప్పర్ల రెడ్డిపాలెం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. అక్కడ కొంతమంది 1986లో దాదాపు ఇప్పటికి 48 సంవత్సరాల క్రితం ఎస్సీలకు, దళితులకు అక్కడ ఈ ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది అక్కడ. కానీ ఆ టైంలో కొంతమంది భూస్వాములు ఆ పట్టాలను వాళ్ళు తీసేసుకొని.